ఓం శ్రీ గురుదత్తాయ నమః. యూట్యూబ్ మిత్రులందరికీ నా ఒక హృదయపూర్వక నమస్కారం అండి. ఈ యొక్క శత్రునాశన ప్రయోగం గురించి ఈరోజు మీకు చెప్తాను. ఇవంటూ శత్రునాశన ప్రయోగం ఎందుకు చేస్తారంటే, ఒక కుటుంబం కానీ ఒక వ్యక్తి కానీ నాశనం కోరడానికి ఒక శత్రునాశన ప్రయోగం చేస్తూ ఉంటారు. ఈ యొక్క ప్రయోగము ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మిమ్మల్ని రోజు నష్టపడేలాగా చేస్తున్నారో ఆ ఒక్క వ్యక్తి పైన ఈ ఒక ప్రయోగం చేయడం వల్ల డెబ్బై రెండు గంటల్లో ఆ వ్యక్తి అనేది సర్వం కోల్పోవడం అనేది జరుగుతుంది. ఇవంటి ప్రయోగాలు ఎన్ని రోజుల్లో చేస్తారు గురుగారు అంటే కేవలం మూడు రోజుల్లో చేస్తారమ్మా. ఈ ప్రయోగం చేసిన మూడో రోజు ఆ వ్యక్తి అనేది మంచాన పడ్డం కానీ మరణించడం కానీ జరుగుతుంది. దీని గురించి ఇంకొన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న గురుగారి నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. ఇంకా మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి, మీకు లాభకరమైన వీడియోలు వస్తూ ఉంటాయి. ఇంకా యూట్యూబ్లో ఎక్కడెక్కడో చూసి మోసపోయి ఉంటే ఒక్కసారి మన గురువుగారు సలహా అనేది తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.